నిలబడిన వాళ్ళు నిలబడగలుగుదా? కళ్ళు మూసుకుందా? నీకోసం సమస్తాన్ని సిద్ధపరిచిన ప్రేమ యేసయ్య ప్రేమ. నీకోసం తల్లి గర్భమును సిద్ధం చేసిన ప్రేమ యేసయ్య ప్రేమ. నీకొక పేరును సిద్ధం చేసిన ప్రేమ యేసయ్య ప్రేమ. నీకోసం ఏ పని చెయ్యాలో నిర్ణయించిన ప్రేమ యేసయ్య ప్రేమ. శాశ్వతునిగా అమరునిగా చేసిన ప్రేమ యేసయ్య ప్రేమ.
స్తోత్రం.
కానీ మనమే పాపము చేసి దేవుని కోపానికి, దేవుని ఆగ్రహానికి బానిసలమైపోయా. కళ్ళు మూసుకుందా? ఈ పాట పాడుకుంటూ ఉండగా దయచేసి ఎవరు కళ్ళు తెరవద్దు. ఆనాడు పాపాత్మురాలు సీమోను ఇంటిలో యేసయ్య పాదాల దగ్గర కూర్చొని ఆయన పాదాలు కడిగినట్లునే పాపాత్ములమైన మనం కూడా ఆయన పాదాలు కడుగుదా. ప్రేమ
యేసు ప్రేమ,
ప్రేమ,
ఇది తండ్రి ప్రేమ,
ప్రేమ,
ఇది ప్రాణమిచ్చిన ప్రేమ,
కల్వరి ప్రేమ. చప్పట్లు కొట్టుకుంటూ కళ్ళు మూసుకొని దయచేసి ఎవరు కళ్ళు తెరవద్దు. యేసయ్య రక్తములో నీవు కడగబడుతున్నావు. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది, పదములు చాలని
ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది,
కరములు చాచి
కౌగిలించి పెంచిన
కన్నవారి కంటే ఇది మిన్నయైన ప్రేమ, వారిని సహితము కన్న ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ
ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ.
నవమాసం మోసి ప్రయోజకులను చేసిన నీ కన్న బిడ్డలు నిన్ను విడిచిపెట్టిన దేవుడు నిన్ను విడిచిపెట్టడు బిడ్డలారా. స్తోత్రం దేవా. బిడ్డలారా, కన్నీటితో మన యేసయ్య పాదాలు కడుగుదాం.
నవమాసం మోసి ప్రయోజకులను చేసిన, కన్న బిడ్డలే నిన్ను వెలివేసిన.
వందనము దేవా.
నవమాసం మోసి ప్రయోజకులను చేసిన, కన్న బిడ్డలే నిన్ను వెలివేసిన, తన కరములు చాచి ముదిమి వచ్చు వరకు, తన కరములు చాచి ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని ఆదరించు ప్రేమ, ఆవేదనంత తొలగించును ప్రేమ. ప్రేమ ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ.
మేలులెన్నో పొంది ఉన్నత స్థితికి నువ్వు ఎగిరి, నీ స్నేహితులు నిన్ను మరిచిన, నీ హృదయాన్ని గాయపరిచిన, మేలులతో నింపి అద్భుతములు చేసి క్షమించుట నేర్పించిన ప్రేమ, మనల్ని శాంతితో నింపిన ప్రేమ.
మేలులెన్నో పొంది ఉన్నత స్థితికెదిగిన స్నేహితులే హృదయమును గాయపరచగా, మేలులెన్నో పొంది ఉన్నత స్థితికెదిగిన స్నేహితులే హృదయమును పరచగా, మేలులతో నింపి అద్భుతములు చేసి, మేలులతో నింపి అద్భుతములు చేసి, క్షమించుట నేర్పించెడి ప్రేమ, శాంతిలో నిన్ను నడిపించెడి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చెడి ప్రేమ, కల్వరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కల్వరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కల్వరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కల్వరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కల్వరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కల్వరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కల్వరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కల్వరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కల్వరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కల్వరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ.
యేసయ్యా, పాపాల భారంతో నేను ఇక్కడికి వచ్చాను. మోయలేని పాపాలతో నేను ఇక్కడికి వచ్చాను. యేసయ్యా, నీ బిడ్డను అని అనిపించుకునే యోగ్యత నాకు లేదు యేసయ్యా.
అవును ప్రభువా, క్షమించు నాయనా.
యేసయ్యా, కళ్ళతో పాపం చేశా.
క్షమించు ప్రభువా.
యేసయ్యా, ఒక్క అవకాశం ఇవ్వు యేసయ్యా.
క్షమించు నాయనా.
యేసయ్యా, ఈ పాపాల భారాన్ని మోయలేక
అయ్యా.
క్షమించు ప్రభువా.
యేసయ్యా,
నా పాపాలేనయ్యా, నా పాపాలే ప్రభువా.
నీ ప్రేమకు దూరమైన పాపిడయ్యా,
అయ్యా, చేరనయ్యా,
స్త్రీ వ్యామోహములో పడిన పాపిడయ్యా.
క్షమించు, నన్ను క్షమించు నాయన.
యేసయ్యా, ఒక్క అవకాశమయ్యా, అంజూరపు చెట్టుకు ఒక అవకాశం ఇచ్చావు
అవకాశం అయ్యా, అవకాశం ఈ ప్రభువా,
అయ్యా. సమరియా స్త్రీకి ఇచ్చావు కదయ్యా,
ఒక్క అవకాశం అయ్యా,
అయ్యా సంసోనికి ఇచ్చావు కదా యేసయ్యా.
ఒక అవకాశం ఈ ప్రభువా.
యేసయ్యా,
క్షమించు నన్ను, క్షమించు
పాపమనే ఊబిలో
నాయన.
పడిపోయాడు దేవా,
దేవా, లేవనెత్తు నాయన.
పాపమనే ఊబిలో కూరుకుపోయాడయ్యా యేసయ్యా.
అవునయ్యా,
నా పాపం వల్ల నాకు శాంతి లేదు,
లేదు ప్రభు
నా పాపం వల్ల సమాధానం లేదయ్యా,
అయ్యా, దేవా
నా పాపం వల్ల ఆనందం లేదయ్యా, నా పాపం యేసయ్యా.
నాయనా, నన్ను క్షమించు, క్షమించు ప్రభు, క్షమించు,
యేసయ్యా,
కడుగయ్యా
ఒక్కసారి పేరు పెట్టి పిలువు యేసయ్యా.
యేసయ్యా,
నాలో గర్వము ఉంది యేసయ్యా, నాలో కోపము ఉంది యేసయ్యా, నాలో అసూయ ఉంది యేసయ్యా.
యేసయ్యా, అవునయ్యా, అవును ప్రభువా, తీసి నన్ను క్షమించు,
ఈ పాపాలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావటల్లా యేసయ్యా. యేసయ్యా,
కడుగు అయ్యా, నన్ను క్షమించు
యేసయ్యా, నా పాపాలతో నీకు ముళ్ళ కిరీటం పెట్టానే,
అయ్యా. నా పాప
నా పాపాలతో మేకులు నీ చేతులలో కాళ్ళలో కొట్టానే,
పాపమేనయ్యా, నా పాపమే,
నా పాపాలతో పక్కన బల్లంతో పొడిచాడు.
అవునయ్యా, నా పాపమే ప్రభు,
నీ బిడ్డలని నేను అనిపించుకోలేనయ్యా,
అవును ప్రభు, క్షమించయ్యా,
నీ బిడ్డలని చెప్పుకుంటూ సమాజంలో తిరుగుతున్నా పాపిని, ఘోర పాపిని యేసయ్యా.
క్షమించ పాపినయ్యా, క్షమించు.
అయ్యా, కన్నీటితో నీ పాదాలు కడుగుతున్నా యేసయ్యా,
అవునయ్యా, నా కన్నీరు చూడ,
యేసయ్యా,
నా ప్రార్థన నాయన విను దేవా, నన్ను కడుగయ్యా,
యేసయ్యా.
నన్ను కడుగు, నా పాపాలు కడుగయ్యా
అయ్యా, ఈ పాపాల భారాన్ని మోయలేను యేసయ్యా, ఈ పాపాలను తట్టుకోలేను యేసయ్యా.
యేసయ్యా, యేసయ్యా,
వేదనతో గుండె
రగులుచున్నది,
ఆదరణ లేక
కుములుచున్నది.
ఆదరించేవారు లేరయ్యా, పలకరించేవారు లేరయ్యా, అయ్యా సహవాసం చేసేవారు లేరయ్యా.
అవును. అవును తండ్రి.
ప్రభువా,
వేదనతో గుండె
రగులుచున్నది,
ఆదరణ లేక
కుములుచున్నది.
బాధల వలయములో చిక్కి
రోదన చే బహుగా సొక్కి
మనసు మూల్గగా
మూల్గుచున్నది.
పాపపు రోగంతో మూలుగుతున్నాడు యేసయ్యా.
మనసు
నా ఒళ్ళంత పాపమే యేసయ్యా, నా దేహమంత పాపమే, నా చూపంత పాపమే
మూల్గుచున్నది.
పాపిని దేవా,
యేసయ్యా.
యేసయ్యా,
వేదనతో గుండె
రగులుచున్నది,
ఆదరణ లేక.
కుములుచున్నది.
బిడ్డలారా, కన్నీటితో యేసయ్య పాదాలు కడుగుదా.
కడుగుదాం,
ఇగో నీ గుండె రాయిలా ఉంది, ఒక్కసారి దేవుడికి సమర్పించు.
అయ్యా,
సమర్పించుకుందాం.
నీటిని ద్రాక్షారసంగా మార్చాడు, రొట్టెని శరీరంగా మార్చాడు,
అవును ప్రభువా,
నా హృదయాన్ని మార్చు,
పాపిని పవిత్రుడిగా మార్చాడు.
నా హృదయాన్ని
ఈ రోజులో నిన్ను కూడా మారుస్తాడు.
మార్చు, మార్చు,
సమర్పించుకో దేవునికి, ప్రార్థన చేయి. నిన్ను నువ్వు సమర్పించుకో, దేవుని సమర్పించుకో.
మార్చు, మార్చు.
అడుగు దేవుని, నన్ను కడుగుము దేవా, నీ రక్తముతో కడుగుము దేవా, నీ రక్తముతో శుద్ధి చేయి.
కడుగయ్యా, కడుగయ్యా.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం.
జయం.
ప్రార్థించు చెల్లమ్మ.
ప్రార్థించుదాం.
యేసు రక్తము, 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 యేసు
రక్తము, రక్తము, రక్తము,
అమూల్యమైన
రక్తము,
నిష్కళంకమైన
రక్తము,
అమూల్యమైన
రక్తము, నిష్కళంకమైన
రక్తము, యేసు రక్తము,
రక్తము, రక్తము,
యేసు రక్తము, రక్తము, రక్తము,
అమూల్యమైన రక్తము,
నిష్కళంకమైన
రక్తము,
నిష్కళంకమైన
రక్తము,
ప్రతి ఘోర పాపము
మన యేసయ్య రక్తము,
ప్రతి ఘోర పాపము
కడుగును మన యేసయ్య రక్తము.
బహు దుఃఖములో మునిగెను,
చెమట రక్తముగా మారెనే.
రక్తము రక్తము రక్తము,
యేసు రక్తము రక్తము రక్తము,
యేసు రక్తము రక్తము రక్తము. ప్రతి ఒక్కరు స్వరమెత్తి
రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము,
అమూల్యమైన రక్తము,
నిష్కళంకమైన రక్తము,
అమూల్యమైన రక్తము,
నిష్కళంకమైన రక్తము,
అమూల్యమైన
రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము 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 రక్తము.
ప్రతి ఘోర పాపము
కడుగును
మన యేసయ్యా
రక్తము.
యేసు క్రీస్తు పరిశుద్ధ రక్తములో మన ప్రతి పాపము కడిగి వేయబడును గాక. యేసు క్రీస్తు పరిశుద్ధ రక్తము చూపులతో, చెవులతో, మాటలతో చేసిన ప్రతి పాపం యేసయ్య రక్తములో కడిగి వేయబడును గాక.
ఆమేన్.
మనసుతో ఊహించుకున్న ప్రతి పాపం యేసయ్య రక్తములో కడిగి వేయబడును గాక.
ఆమేన్.
కాళ్ళతో చేసిన, దేహముతో చేసిన ప్రతి పాపం యేసు క్రీస్తు రక్తములో కడిగి వేయబడును గాక.
ఆమేన్.
ఈ మా మనవులు మా ప్రభు అయిన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
Amen.
Praise the Lord.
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 అందరూ కూర్చుందాం. మరికొద్ది నిమిషాలలో దివ్య బలి పూజ ప్రారంభం కానున్నది. సిద్ధపడవలసిందిగా మనం చేస్తున్నాం.